అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కూడా వేటకని వెళ్ళి ఏడు చేపలు తీసుకొచ్చారు. వాటిని ఎండలో పెట్టారు. అందులో ఒక చేప ఎండలేదు. అప్పుడు యువరాజు చేప దగ్గరకు వెళ్ళి, చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగాడు. చేప గడ్డివాము అడ్డొచ్చింది అని చెప్పింది. అప్పుడు యువరాజు గడ్డివాము దగ్గరకు వెళ్ళి, గడ్డివాము గడ్డివాము ఎందుకు అడ్డమొచ్చావు అని అడిగాడు. గడ్డివాము దానికి సమాధానంగా ఆవు మేత మేయలేదు అని చెప్పింది. అప్పుడు యువరాజు ఆవు దగ్గరకు వెళ్ళి, ఆవు ఆవు ఎందుకు మేత మేయలేదు అని అడుగుతాడు. పాలేరు మేతయ్యలేదు అని చెప్తుంది. అప్పుడు యువరాజు పాలేరు దగ్గరకు వెళ్ళి, పాలేరు పాలేరు ఎందుకు మేత వేయలేదు అని అడుగుతాడు. అవ్వ అన్నం పెట్టలేదు అని చెప్తాడు. అప్పుడు అవ్వ దగ్గరకు వెళ్ళి అడిగితే అవ్వ పిల్లోడేడ్చాడు అని చెప్తుంది. అప్పుడు యువరాజు పిల్లోడి దగ్గరకు వెళ్ళి, పిల్లోడా పిల్లోడా ఎందుకు ఏడ్చావు అని అడుగుతాడు. చీమ కుట్టింది అని చెప్తాడు. అప్పుడు యువరాజు చీమ దగ్గరకు వెళ్ళి, చీమ ఎందుకు కుట్టావు అని అడగగా, చీమ నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అంది.